పరిపాలన చేసే చిరణాగిరెడ్డి నానాదుడయ్యా బాబు. గోవిందా చిరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ. గోవిందా సకల సకల సంతోషమలతో పాలన చేసేదమ్ము, పరిపాలన చేసేదమ్ము. ఏం నాయనా నీ పిల్ల కూతురు పాటలు?
ఏమేమి లెవెల్ పడతామనుకుంటే కుదరలా.
ఏం లెవెల్ పడతా అంటే పప్ప?
రజనీకాంత్ స్టైల్.
ఎట్లా?
ఏ భాషా చూడు, భాషా చూడు, కరెక్ట్గా నెత్తిన పడింది చూడు.
వెనకబడి చూడు, మట్టంగా ఉండు, బిల్డప్ చేద్దావా?
ఎవరికి చేతరాందే ఆ మాట అనద్దు.
నీకే ఏమో భలే వేసుకుంటావు కదా బాబు, బాగుంది నీ బిల్డప్.
ఊరికే రానిట్టు బిల్డప్. నీకెట్లా తెలుసు?
ఇప్పుడు చూస్తే చూస్తుంది కదా
అవునమ్మా.
బాబు. తలారి, మాది పెరవడిక దేశం పాల్గొండా పరిపట్నం.
సరే.
అట్టి పాల్గొండల పరిపాలన చేస్తున్న వారు చిరణాగిరెడ్డి.
చిరునాగిరెడ్డి.
చిరణాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు కదా బాబు.
అలాగేనమ్మా.
అలాగనే నాకు కలిగిన సిరి సంపదలు తెలుపుతున్న హాలకిచ్చు బాబు.
తెలపవమ్మా.
గోవిందా, ఎక్కడానికి ఏనుగులుండయి పాల్గొండలోన మనగరిలోన బాబు.
ఎక్కడానికి అయ్య మానగిరిలోనా
గోవిందా సవారి చేసే గుర్రాలుండయి మనగరిలోన మా పాల్గొండలోన.
పాలుండాయి పాలుగొండలో. కొట్టి కొట్టుకోండి టెంకిందా.
గోవిందా ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మనగరిలోన మా పాల్గొండలోన.
పాలుగొండలోనా అయ్య మానగిరిలోనా.
గోవిందా రామలక్ష్మణ చెరువులున్నాయి పాల్గొండలోన మనగరిలోన బాబు.
అయ్య రామలక్ష్మణ అయ్య మానగిరిలోనా.
గోవిందా నల్లరేగడ భూములున్నాయి పాల్గొండలోన మనగరిలోన బాబు.
ఐనల్లరగడ భూములుండాయి మానగిరిలోనా.
గోవిందా ఎర్రరేగడ భూములున్నాయి మనగరిలోన మా పాల్గొండలోన బాబు.
ఎర్రగడ మానగిరిలోనా.
గోవిందా సకల సకల సంతోషమెల్లాతో పాలన చేసేదమ్ము, పరిపాలన చేసేదమ్ము బాబు.
పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధనధాన్యము దండి ఉన్నది.
అదేమిటమ్మా? సరే. గుర్రాలు, సరే.
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
సరే, అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సంతాన సౌభాగ్యం ఏమైనా తెలుసుకున్నదా బాబు?
అమ్మా తెలపవమ్మా.
అలాగనే తెలుస్తున్న హాలకిచ్చు బాబు. గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలు.
పాల్గొండలోనా
గోవిందా, ఆరు మంది కోడాండ్ల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలు.
నాకేగలుగనురా పాల్గొండలోనా
గోవిందా, 15 మంది పాలగా పూలు మాకే ఉన్నారు మా పాల్గొండాలు.
పాల్గొండలోనా
గోవిందా, 33 జీతగల్లురా మాకే ఉన్నారు మా పాల్గొండాలు బాబు.
ఉన్నారు పాల్గొండలోనా
గోవిందా, పొద్దు పుట్టిన వేగలసిన పాల్గొండాలు మా నగరిలోనా బాబు.
పాల్గొండలోనా
ఆ గోవింద నారాయణమంటూ హరణే కొలచెదము, మేము హరణే కొలచెదము ఆ బాబు.
గోవింద నారాయణమంటూ హరినే
బాబు తలారి, 6 మంది కుమారుల సంపద, 6 మంది కోడాన్ల సంపద, 15 మంది పాలగాపులు, 33 జీతగాళ్ళు, పొద్దు పుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణ అంటూ హరిందలచే హరికాపులం బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ ఆహా, అలాగేనమ్మా.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాల్గొండా పరిపట్నమున ఒకటి కొదవగా ఉన్నది కదా బాబు.
కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగినా కూడా కొదవేముంటుంది తల్లి?
అవును తలారి, అలాగనే తెలుపుతున్న హాలకిచ్చు బాబు. జయ లక్ష్మీ రమణ గోవింద
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద, ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా బాబు పాల్గొండలోనా.
గోవిందా ఎన్ని ఉన్నా కానీ ఏమి ఫలము పాల్గొండలోనా పాల్గొండలోనా
గోవింద, వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలము లేదు బాబు.
గోవిందా ఏలటానికి రాజ్యముండి నా బలము లేదు బాబు, బలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది బాబు పాల్గొండలోనా.
పాల్గొండలోనా
గోవింద కులముద్దరిచ్చను 6 మంది కొడుకులు కలిగారే,
గోవింద
కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద 6 మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
ఆ గోవిందా నారాయణ దేవదేవా.
అయ్యో రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ.
బాబు తలారి, వేలడానికి రాజ్యము వెక్కడ బంగారు టగటులు కులము చెప్పున 6 మంది కుమారుల సంపద నాకి కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందన ఒక్క ఆడబాల సంతానం లేక నేను పాల్గొండా పరిపట్నంలో చిందబోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? సరే, కానీ లేక ఆడబాల సంతానం కలగాలని
కలగాలని
ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
పర్వాలే, మన టైం బాగుంది రా మహారాజా. ఆ నెక్క పంచన్న కట్టుకోకూడదు. ఆ వీడియో యూట్యూబ్ అంతా నెక్కరే చూపిస్తా పో. జనవరి 1కి రిలీజ్ చేస్తా, గుర్తు పెట్టుకోండి ఈ వీడియో. ఈ నెక్కర చూడండి బాగా గుర్తు, అదే మీకంతా జనవరి 1.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాల్గొండా పరిపట్నం నాకు ఆడబాల సంతానం కుదవగా ఉన్నది కదా బాబు.
అమ్మా, ఆడబాల సంతానం కొరక ఏమైనా దాన ధర్మాలు చేశారమ్మా?
అలాంటివి చాలానే చేస్తున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చు బాబు. గోవిందా పాముల కూర పాలు పోసింది పాలుగొండాలు అన అమ్మ శీలమ్మ కొండమ్మ.
పాముల కూర
గోవిందా చీమల కూర చక్కెర రా చిన్నమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ. గోవింద, బాలులని పసి బిడ్డలకెల్లా బాలాదానములే ఈ పాల్గొండలోన.
పాలాదానములు చేసనమ్మా.
గోవింద, ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గోదానములు ఈ పాల్గొండలోన.